ముఖ్యమంత్రి చంద్రబాబు తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరులో పర్యటించనున్నారు. తాళ్లపూడి మండలం మలకపల్లి గ్రామంలో లబ్ధిదారులకు సీఎం చంద్రబాబు స్వయంగా పెన్షన్ పంపిణీ చేయనున్నారు. అనంతరం మలకపల్లిలో రచ్చబండ కార్యక్రమానికి సీఎం చంద్రబాబు హాజరు కానున్నారు. కొవ్వూరు మండలం కాపవరం గ్రామంలోని ఏఎంసీ గోడౌన్ వద్ద కార్యకర్తలతో ముఖ్యమంత్రి చంద్రబాబు భేటీ కాబోతున్నారు. రైట్, మలకపల్లిలో రచ్చబండ కార్యక్రమానికి సీఎం చంద్రబాబు హాజరు కాబోతున్నారు. అలాగే కొవ్వూరులో పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి కూడా చంద్రబాబు ఈరోజు వెళ్లబోతున్నట్లు తెలుస్తుంది. ఓవరాల్ అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి శ్రీరామూర్తి సిద్ధంగా ఉన్నారు. శ్రీరామూర్తి,
ఇక్కడ అంతా సిద్ధమైంది. ఇప్పుడు కొవ్వూరు నియోజకవర్గంలోని తాళ్లపూడి మండలం ములకలపల్లిలో చంద్రబాబు నాయుడు పర్యటన కొనసాగనుంది. అంటే ఇక్కడికి పదిన్నర గంటలకి చంద్రబాబు నాయుడు చేరుకుంటారు తాడేపల్లి నుంచి. అయితే ఇక్కడ వాతావరణ పరిస్థితులు కూడా అనుకూలంగా లేకపోవడంతో ప్రత్యామ్నాయ ఏర్పాట్లు కూడా చేశారు. అయితే ఇక్కడ గ్రామ సభ నిర్వహించడానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా వాటర్ ప్రూఫ్ టెంట్ ని ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇక్కడికి చేరుకోగానే ములకలపల్లిలో ఇక్కడ ఇంటికి వెళ్ళి వాళ్ళ పెన్షన్దారులకి ఇక్కడ పెన్షన్లు అందిస్తారు. ఆ తర్వాత గ్రామ సభకు చేరుకుని గ్రామ సభలో ఇక్కడ ఆ ఈ పీ ఫోర్లో కుటుంబాలు లబ్ధిదారులు అలాగే మార్గదర్శకులతోటి ముఖాముఖిగా సమావేశం అవుతారు. ఇక్కడ కొంతమంది అంటే పదకొండు మంది కుటుంబాలు పేద కుటుంబాలను ఎంపిక చేశారు. ఈ పదకొండు మంది పేద కుటుంబాల్లో కొంతమంది పిల్లల చదువు కోసం, కొంతమంది ఉపాధి అవకాశం కోసం వారు ఆర్థిక సాయం కోరుతున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో మార్గదర్శకులకు వీరిని దత్తత ఇచ్చే కార్యక్రమం కూడా ఆ చంద్రబాబు నాయుడు ఈ గ్రామ సభలో నిర్ణయిస్తారు. ఈ గ్రామ సభలో ఎవరికి ఎవరిని దత్తత ఇవ్వాలనే అంశం మీద వారితోటే మాట్లాడి అక్కడికక్కడే ఈ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం అనంతరం చంద్రబాబు నాయుడు కాపవరంలోని TDP నాయకులు కార్యకర్తలతోటి ప్రత్యేకంగా సమావేశమవుతారు. ముప్పై నిమిషాల నుంచి నలభై నిమిషాల వరకు కూడా పార్టీ కార్యకర్తల నాయకులతోటి పార్టీ వ్యవహారాల మీద, పార్టీ సిద్ధాంతాల మీద, పార్టీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు వీటి మీద కూడా మాట్లాడి జనంలోకి ఏ విధంగా తీసుకెళ్ళాలి, ఇక్కడ ఆ ప్రజలతో ఏ విధంగా ఆ పార్టీ కార్యకర్తలు వ్యవహరించాలి, నాయకులు వ్యవహరించాలి అనే దాని మీద కూడా కొన్ని సూచనలు చేయనున్నారు. అయితే ఈ కార్యక్రమం అనంతరం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇక్కడి నుంచి బయలుదేరి రాజమండ్రి ఎయిర్పోర్ట్ కి చేరుకుని అక్కడి నుంచి ప్రత్యేక విమానంలో బెంగళూరు చేరుకుంటారు. బెంగళూరు నుంచి ఆయన సొంత నియోజకవర్గం కుప్పంలో పర్యటనకి సాయంత్రానికి వెళ్ళనున్నారు. అయితే ఇప్పుడు ఇక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పర్యటనకు సంబంధించి ఈ ములకలపల్లిలో పూర్తి స్థాయిలో ఏర్పాట్లు పూర్తయ్యాయి. కట్టుదిట్టమైన బందోబస్తు భద్రత మధ్య ఇక్కడ ఈ చంద్రబాబు నాయుడు పర్యటన కొనసాగనుంది. అయితే ఇక్కడ కేవలం కొవ్వూరు నియోజకవర్గానికి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు మాత్రమే ఇక్కడికి వచ్చే విధంగా ఏర్పాట్లు చేశారు. అలాగే వాతావరణం అనుకూలించకుండా రాత్రి నుంచి కూడా ఎదురుగాలు ఇస్తున్నాయి, అదే వర్షం ఆ జల్లులు పడుతూనే ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ చంద్రబాబు పర్యటనకి ఏర్పాట్లు చేశారు. అయితే ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా కానీ ప్రత్యామ్నాయంగా కూడా ఈ వాటర్ ప్రూఫ్ టెంట్ ని ఇక్కడ ఏర్పాటు చేయడంతో ఇబ్బంది లేకుండానే పర్యటన కొనసాగుతుందని అధికారులు భావిస్తున్నారు. అయితే ముఖ్యమంత్రి పర్యటన ఏర్పాట్లను నిన్న నుంచి కూడా ముఖ్యమంత్రి ఆ ఏదైతే కా ప్రోగ్రామ్స్ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే పెందుర్తి వెంకటేష్, అలాగే పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, అలాగే జిల్లా కలెక్టర్ ప్రశాంతి, జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ మొత్తం అధికారులతో సమీక్షించి మొత్తం పూర్తి స్థాయి ఏర్పాట్లకి ఇక్కడ సిద్ధం చేశారు. పూర్తిగా ఇక్కడ సీఎం రాక కోసం అన్ని ఏర్పాట్లు కూడా సన్నద్ధమయ్యాయి. మరి కాసేపట్లో ఇక్కడికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేరుకునే అవకాశం ఉంది. ఈ ఏర్పాట్లలో మొత్తం అధికార యంత్రాంగం కూడా నిమగ్నమైందని చెప్పొచ్చు. కెమెరామెన్ దుర్గతో శ్రీరామూర్తి, Prime nine News, పల్లి గ్రామం నుంచి.